ఓం తత్సత్ வாழ்க வளமுடன். இக் ஓங்கார் ఓం తత్సత్ வாழ்க வளமுடன். ఇక్ ఓంకార్ ఓం తత్సత్ வாழ்க వళముడన్. మంగళము గురునకు, మంగళము విభునకు, మంగళము ఒక్కటౌ మూలతత్వమునకు, మంగళము శాంతికి, మంగళము జీవులకు, మంగళము ఆనంద శోభనత్వమునకు, మంగళము శివునకు, మంగళము శక్తికి, మంగళము సర్వజ్ఞమైన భావమునకు, మంగళము మంగళము జగమేలువానికి, మంగళము మంగళము జగమైన వానికి, మంగళము మంగళము జనన మరణాలలో తానవని తావవని మూలతత్వమునకు మంగళము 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 మంగళము. మానవజాతి చరిత్ర అంతా కూడా ప్రకృతి పురుషుల లీలా విలాసాలతో కూడుకొని ఉంటుంది. ప్రకృతిలోని శక్తితత్వం మానవుణ్ణి దృశ్యము వైపు మళ్ళిస్తున్నప్పుడు ప్రకృతిలో దాక్కున్న పురుషతత్వం మానవుణ్ణి అనుక్షణం ఆ మూలమైనటువంటి తత్వం వైపు మరలిస్తుంటుంది. ఈ రెండింటి మధ్య ఒక నిరంతరమైనటువంటి ఒక సంభాషణ, ఒక సంఘర్షణ కొనసాగుతూనే ఉంటుంది. మానవ జీవితంలో అదొక విరోధాభాసమే. కానీ ఈ మానవ జీవితం యొక్క నేపథ్యంలో ఎంతో విశేషమైన అంశాలున్నాయి. వాటిల్లో గురువు అనబడేటువంటి పాత్ర చాలా మెచ్చుకోదగ్గది.
అసలు గురువు అంటే ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు చాలామందికి తెలియకపోవచ్చు. కృతయుగంలో భారతీయ సాంప్రదాయం ప్రకారంగా ఎవరూ గురువులు లేరు. కానీ త్రేతాయుగం నుంచి మాత్రమే మన గురు పరంపర ప్రారంభమైంది. ఎందువల్ల? కృతయుగంలో సంకల్పమాత్రం చేత మానవుడు సర్వం సాధించగలిగే స్థితి ఉండేవాడు. అప్పుడు సంకల్పం అవచ్ఛిన్న స్థితిలో కానీ విచ్ఛిన్న స్థితిలో కానీ లేకుండా అఖండ సంకల్పంగా, దివ్య సంకల్పంగా ఉండేది. అతడే తనకు తాను గురువయ్యాడు, బ్రహ్మత్వాన్ని పొందాడు, అన్నింటినీ భరించాడు, అవ్యయుడయ్యాడు, పరిణామరహితుడయ్యాడు. కానీ కాలం గడిచే కొద్దీ, ప్రకృతి లీలా విలాసాలు పెరుగుతున్న కొద్దీ మాయ అని పిలువబడే ఒక అంశం చోటు చేసుకుంది. ఈ మాయను అనుసరించేటప్పుడు మాయ కానిదేదో తెలియాల్సిన అవసరం ప్రతి మానవుడికి ఏర్పడింది. ఆ సందర్భంగా గురువు అనేటువంటి ఒక పాత్ర ప్రవేశపెట్టబడింది. ఇటువంటి గురువులలో మొట్టమొదటి చెప్పుకోదగ్గ వాడు త్రేతాయుగంలో రఘువంశంలో గురువు అయినటువంటి వశిష్ఠుడు. అదేవిధంగా తర్వాత కాలంలో అగస్త్యుడు శ్రీ విద్యను బోధించి, పరశురాముడు త్రిపుర రహస్యాన్ని బోధించి, వీళ్ళందరూ కూడా గురువులుగా మారిన సంఘటనలు ఉన్నాయి. ఈ గురువు అనబడేటువంటిది అవసరమా? ఎందుకు అవసరము? ఈ గురువు అనే దానికి నిర్వచనం ఏమిటి? చాలామంది సమర్థ సద్గురువు అనే పదం వాడతారు. గురువుకి సమర్థ సద్గురువుకి తేడా ఏమిటి? గురువు అనే దానికి ఒక అందమైన నిర్వచనాన్ని పతంజలి మహర్షి యోగ సూత్రాల్లో చెప్పారు. స ఏష పూర్వేషామపి గురు కాలే నానవచ్ఛేదాత్. ఎవరైతే సృష్టికి ముందు నుంచి ఉన్నాడో, ఎవరైతే కాలము చేత అవచ్ఛేదము చేయబడని వాడో అతన్ని గురువు అని పిలవడం జరుగుతుంది అని గురువుని ఈశ్వర శబ్దానికి పర్యాయపదంగా పతంజలి యోగ సూత్రాలు ఉపయోగించడం జరిగింది. అనగా కాలమునకు చెందిన వికారము కానీ, కాలమునకు చెందిన రజోగుణము కానీ, కాలమునకు చెందిన భోగము కానీ ఏమాత్రము అంటకుండా సృష్టి ఆది నుండి ఉండేటువంటి తత్వాన్ని మాత్రమే తానుగా ఉండగలిగిన వాడు గురువు అని పతంజలి యొక్క అభిప్రాయం. మరి సమర్థ సద్గురువు అనే పదం ఎందుకు వచ్చింది? అవతారం అనే పదం ఎందుకు వచ్చింది? ఎవరైతే సాధనల ద్వారా, ఎవరైతే సమ్యక్ దర్శనం ద్వారా, ఎవరైతే సమ్యక్ జ్ఞానం ద్వారా, అంతర్ముఖత్వం ద్వారా, ప్రయత్నం ద్వారా ఒక గురుస్థితికి చేరుకుంటారో వాళ్ళు సమర్థ సద్గురువులు అని చెప్పేసి దత్త సాంప్రదాయం నిర్వచిస్తోంది. అదేవిధంగా ఆ లోకాన్ని కాపాడడానికి పైనుంచి అవతరించిన వ్యక్తులను అవతారమూర్తులు అని చెప్పేసి ప్రయత్నం చేస్తోంది. వస్తుతః సమర్థ సద్గురువు చేసే పని అవతారమూర్తి చేసే పని ఒకటే. మరి ఇప్పుడు ఈ వీళ్ళందరూ కూడా ఎందుకు రావలసి వచ్చింది అన్నప్పుడు భారత మానవ చరిత్రలో క్రీస్తు శకం పద్దెనిమిది వందల దగ్గర నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు భీతావహమైనటువంటి అనేక పరిణామాలు వచ్చాయి. పారిశ్రామిక విప్లవం, ఒకటవ ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం, అణు విధ్వంసం, ఇలాంటివన్నీ వచ్చి ప్రపంచ శాంతికి మానవత్వానికి గండి కొట్టడానికి ప్రయత్నం చేశాయి. ఇవన్నీ మానవ సంకల్పంలో ఏర్పడినటువంటి విపరిణామాలు, వికారాలు. కానీ వీటిని వీటిగా ఉండనిస్తూ దివ్యత్వాన్ని కాపాడడానికి ఆ సమయంలో అనేక మంది మహాత్ములు తలవచ్చారు. ఆ మహాత్ములే సద్గురువులుగా చెప్పబడ్డవాళ్ళు. వాళ్ళలో మేడం బ్లావెట్స్కీ దగ్గర నుంచి మొదలుకొని జిల్లెళ్ళమూడి అమ్మ వరకు ఒక పరంపరని మనం చూడవచ్చు. ఆ పరంపరలో సాంప్రదాయాన్ని అందరూ అంగీకరిస్తూ సాంప్రదాయాన్ని వ్యతిరేకించినట్టు కనిపిస్తూ, ఆచారాన్ని అందరూ అంగీకరిస్తూ ఆచారాన్ని ఉల్లంఘించినట్టు కనిపిస్తూ, దివ్యతత్వానికి మాత్రమే లొంగి మానవత్వాన్ని అంగీకరిస్తూ మానవ ప్రేమను పంచిపెడుతూ అందరిలో కూడా సమానత్వాన్ని, సహజత్వాన్ని, సుందరత్వాన్ని, సరళత్వాన్ని, సమగ్రత్వాన్ని చూసిన వాళ్లే ఈ అవతారమూర్తులు. వీళ్ళందరిలోనూ కూడా ఒక విశిష్టత కలిగినటువంటి వ్యక్తి తాజుద్దీన్ బాబా వారు. మేలుకొనుమో స్వామి తాజు గురుదేవా, నాగపురమందున శయనించువాడా. మేలుకొనుమో స్వామి తాజు గురుదేవా, నాగపురమందున శయనించువాడా. చిట్టీలలో నీవు శ్రేష్ఠుడవుచుండి దివ్య జ్ఞానమునెల్లా భోగించినావు. చిట్టీలలో నీవు శ్రేష్ఠుడవుచుండి దివ్య జ్ఞానమునెల్లా భోగించినావు. మేలుకొనుమో స్వామి తాజు గురుదేవా, నాగపురమందున శయనించువాడా, సర్వజీవులలోన నిర్గుణత్వమును గమనించి వర్తించి కరుణించినావు. సర్వజీవులలోన నిర్గుణత్వమును గమనించి వర్తించి కరుణించినావు. మేలుకొనుమో స్వామి తాసు గురుదేవా, నాగపురమందున శయనించువాడా. మెహరు ఖాదరు వంటి శిష్యులను కలిగి సర్వజ్ఞమూర్తివై విలసిల్లినావు. మెహరు ఖాదరు వంటి శిష్యులను కలిగి సర్వజ్ఞమూర్తివై విలసిల్లినావు. మేలుకొనుమో స్వామి తాజు గురుదేవా, నాగపురమందున శయనించువాడా. సద్గురువు తాజుద్దీన్ బాబా వారు పద్దెనిమిది వందల అరవై ఒకటి జనవరి ఇరవై ఏడున నాగపూర్ సమీపంలో కామ్టీలో జన్మించారు. వారు పైగంబర వంశానికి చెందినవారు అని వారి యొక్క జీవిత చరిత్రకారులు రాస్తున్నారు. వారు కొంతకాలం సైనికుడిగా పనిచేసి ఆ తర్వాత నాగపూర్లో పిచ్చాసుపత్రిలో పదహారు సంవత్సరాల పాటు ధ్యానముద్రలో ఉండి, ఆ తర్వాత వాకి అడవుల్లో తమ జీవితాన్ని గడిపి, ఆ తర్వాత ఆయన జగత్తుకంతా కూడా కర్తగా, భర్తగా, పాలకుడుగా, గురువుగా, బోధకుడుగా, చోదకుడుగా మిగిలారు. ఆయన ఏమీ సంకల్పం లేదు, ఏ సంకల్పము చేయలేదు. అన్ని సంకల్పాలు ఆయనవే, అన్ని రూపాలు ఆయనవే, అన్ని గుణాలు ఆయనవే. ఈ శరీరానికి తొమ్మిదవ సంవత్సరంలో మొట్టమొదటిసారి తాజుద్దీన్ బాబా వారు ప్రశిష్యులైన మెహర్ ఫరీద్ మస్తాన్ ఆవలియా వారిని దర్శించుకునే అవకాశం కలిగింది. అప్పుడు మొదటిసారి తాజుద్దీన్ బాబా వారి యొక్క పరిచయం కలిగింది. గత పది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలుగా తాజుద్దీన్ బాబా వారు ఈ శరీరాన్ని వెంటనంటే ఉన్నారు, అంటిపెట్టుకునే ఉన్నారు. ఈ శరీరంలో ప్రతి పనికి ఆయన కర్తృత్వాన్ని వహిస్తూనే ఉన్నారు.
ఎందుకు చెప్తున్నానంటే తాజుద్దీన్ బాబా వారిని ఇప్పుడు చూసిన వాళ్ళు ఎవరూ లేరు, కేవలం విన్నవాళ్ళు మాత్రమే. చూసిన వాళ్ళ యొక్క తరం అంతా కూడా అయిపోయింది. మరటువంటప్పుడు తాజుద్దీన్ బాబా వారిని ఎందుకు గౌరవించాలి, ఎందుకు గుర్తించాలి? వారు చూపిన లీలలక, వారు చెప్పినటువంటి బోధలక, వారు జీవించినటువంటి జీవన విధానానిక? ఆయన బాలుని వలె, ఉన్మత్తుని వలె, పిశాచ వలె సదా అవధూత స్థితిలో బ్రహ్మానంద స్థితిని పొందారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ స్థితి కోసం తాజుద్దీన్ బాబా వారిని మనం ప్రార్థించక్కర్లేదు. వారు అనేక లీలలను చూపి అనేక మందిని కాపాడినట్టుగా, ఆశ్రిత వత్సలుడుగా ఉన్నట్టుగా తోచింది. దాని కొరకు మనం ఆయన్ని కాపాడనవసరం, ప్రార్థించనవసరం లేదు. ఆయన దగ్గర నుంచి అనేక మంది మహాత్ములైన వాళ్ళు, ఖాదర్ షా ఖాదర్ వలీ బాబా వారు, మెహర్ బాబా వారు, ఇలాంటి శిష్య బృందం వచ్చి వారి వాక్కుని, వారి భావాల్ని జగద్విదితంగా, అనుష్ఠానంగా, సర్వజన సమానత్వంతో అందరికీ ఏమాత్రం విచక్షణ లేకుండా ప్రపంచం అంతా పంచిపెట్టారు. దాని కొరకు తాజుద్దీన్ బాబా వారిని ప్రార్థించనవసరం లేదు. మరి తాజుద్దీన్ బాబా వారిని దేనికోసం గుర్తించాలి? తాజుద్దీన్ బాబా వారిలో ఉండే విశిష్టత ఏమిటి? ఒక్క మాటలో చెప్పాలంటే తాజుద్దీన్ బాబా వారి బోధంతా కూడా ఒకే వాక్యం, నన్నే చూస్తూ ఉండు. నన్నే అంటే ఏమిటి? ఆ నన్ను అనబడేటువంటిది తాజుద్దీన్ బాబా వారిన, వారి నామాన్న, వారి రూపాన్న, వారి వ్యక్తిత్వాన్న, వారి లీలలన, వారి విలాసాన్న. తాజుద్దీన్ బాబా వారు చేసినటువంటి ఈ బోధ ఇదే నిత్య అనుష్ఠానం. సదా వారిని భావించాలి. ఆ నేను అని మనం అనుకునేటువంటిది ఏదైతే ఉందో, మనలో ఉన్నటువంటి నేను అనబడేటువంటి భావం ఏదైతే ఉందో, ఏదైతే పురుషతత్వానికి ప్రతీకగా ప్రకృతిలో ఒడిగి ఉండి ప్రకృతి యొక్క గుణాలు ఆస్వాదిస్తోందో, వారు తాజుద్దీన్ బాబా వారు ఒక్కరే అని ఖచ్చితమైన ప్రగాఢమైన విశ్వాసం. మరి ఈ నేను పాత్ర ఏమిటి? ఈ నేను యొక్క స్వరూపాన్ని ఎలా చెప్పాలి? ఒక వృద్ధురాలికి తాజుద్దీన్ బాబా వారు ఒక అందమైన బోధ చేశారు. ఎండు కొబ్బరి, కొత్త బెల్లం, అప్పుడే వేయించిన శనగలు కలిపి తినమన్నారు. అంటే ఏమిటో అర్థం కాక ఆమె మూడింటిని తెచ్చుకు తింటుంటే, మూర్ఖురాల, నేను చెప్పినటువంటిది ఏమిటనుకున్నావు? ఎండు కొబ్బరి అంటే ఏ గుణములు, ఏ మలములు, ఏ బంధములు అంటని అల్లా. కొత్త బెల్లం అంటే అల్లాని గురించి కొత్తగా వ్యాఖ్యానం చేసిన మహమ్మద్ ప్రవక్త పలుకులు.
మరి అప్పుడే వేయించిన శనగలంటే నేను మీ కొరకు అందజేస్తున్నటువంటి అల్లా యొక్క మహమ్మద్ యొక్క సందేశము, ఈ మూడింటిని సమన్వయం చేసుకోమని వారి యొక్క ఉద్దేశం. వారు అదే చెబుతారు, నేను అల్లాని చూశాను, మీరు బాబాని చూశారు, మీరు బాబా అని చెప్పండి, నేను అల్లా అని చెబుతాను. అంటే ఇక్కడ దృశ్యములో ఉన్నటువంటి స్థితి నుంచి మూలమునకు వెళ్ళడం అందరికీ సాధ్యం కాదు. కాబట్టి ఆ మూలమునకు దృశ్యమునకు వారధిగా నిలిచి సమర్థ సద్గురుగా ఉన్నటువంటి తాజుద్దీన్ బాబా వారిని ధ్యానించినంతనే అన్నీ కూడా పొందవచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు. మరి సమర్ వారిని ధ్యానించాలంటే ఏం చేయాలి? వారిని ధ్యానించాలంటే దేవదత్తాయ విద్మహే జ్ఞానరూపాయ ధీమహి తన్నో దాస్గురు ప్రచోదయాత్. దేవదత్తాయ విద్మహే జ్ఞానరూపాయ ధీమహి తన్నో దాస్గురు ప్రచోదయాత్. ఆత్యంతికంబైన భక్తిలో అహమును నిర్గుణ జ్వాలలో లయము చేసి చేతనామయమైన సృష్టిని మొత్తము మూలతత్వముగాను చింత చేసి మానవమయమైన వర్గభావంబుల అధిగమించుచు స్వర్గసీమ చేసి సర్వజ్ఞతత్వము సర్వాధిపత్యము సౌహృదమున కలిపి వెన్న చేసి సమత భావంబు పంచిన స్రష్ట ద్రష్ట మానవీయత పెంచిన యోగమూర్తి నిత్య వైరాగ్యవంతుడవు సద్గురుండు తాజుద్దీనుగెవ్వరు సాటిలేరు. ఆత్యంతికంబైన భక్తిలో అహమును నిర్గుణ జ్వాలలో లయము చేసి చేతనామయమైన సృష్టిని మొత్తము మూలతత్వముగాను చింత చేసి మానవమయమైన వర్గభావంబుల అధిగమించుచు స్వర్గసీమ చేసి సర్వజ్ఞతత్వము సర్వాధిపత్యము సౌహృదమున కలిపి వెన్న చేసి సమత భావంబు పంచిన స్రష్ట ద్రష్ట మానవీయత పెంచిన యోగమూర్తి నిత్య వైరాగ్యవంతుడవు సద్గురుండు తాజుద్దీనుగెవ్వరు సాటిలేరు. దేవదత్తాయ విద్మహే జ్ఞానరూపాయ ధీమహి తన్నో దాస్గురు ప్రచోదయాత్. దేవదత్తాయ విద్మహే జ్ఞానరూపాయ ధీమహి తన్నో దాస్గురు ప్రచోదయాత్. దేవదత్తాయ విద్మహే జ్ఞానరూపాయ ధీమహి తన్నో దాస్గురు ప్రచోదయాత్.